ఫ్యాక్షన్ చేస్తానన్న తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి, అతని కుమారులను బహిష్కరించాలని మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ నెల 24న అనంతపురంలో ఆందోళన చేస్తామని తెలిపారు. ఎన్నికల రోజు తమ కార్యకర్త ఇంటిపై దాడి చేసినా పట్టించుకోలేదన్నారు. పెద్దారెడ్డి ఫ్యాక్షన్ చేస్తానన్నాడని, తనకు ప్రాణహాని ఉందన్నారు. తన ట్రావెల్స్ పై, తనపై అక్రమ కేసులకు సంబంధించి అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. పెద్దారెడ్డి నియోజకవర్గానికి వస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
కమిషనర్ గారు సీతారామాంజనేయులు గారి మీద, మా డిటిసి ప్రసాదరావు మీద మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేర్ని నాని మీద, మా ఎమ్మెల్యే ఆయన ఇద్దరు కుమారుల మీద కంప్లైంట్ చేస్తున్నా. అది రిజిస్టర్ చేసేంత వరకు అక్కడే బైఠాయిస్తా. అవిను ఇక్కడ గలాట్ అయినప్పుడు మేము 3 కేసులు రిజిస్టర్ చేసేవని చెప్పితే దానికి ఇంతవరకు మాకు ఎలాంటి కేసు రిజిస్టర్ చేయలేదు. కాబట్టి ఆ 3 కేసులు ఇది రిజిస్టర్ చేయాల్సిందే. అదేవిధంగా ఎస్పీ గారిని కోరడం ఒకటే జరుగుతుంది, మీరు ఎంక్వైరీ చేయవలను, మా మీద ఎంత హరాస్మెంట్ చేసినారు ఏమి అని. ఆ రోజు పొట్టి రవిని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు.